ఎక్స్ప్రెస్ రైళ్ల ఏసీ తరగతులలో కిలోమీటరుకు 2 పైసలు, నాన్ ఏసీలలో కిలోమీటరుకు 1 పైసా చొప్పున ఛార్జీల పెంపు మంగళవారం నుంచి అమల్లోకి రానుందని రైల్వే శాఖ ప్రకటించింది. నూతన ఛార్జీల పట్టికను సోమవారం విడుదల చేసింది. 2020లో ఛార్జీల సవరణ తర్వాత దాదాపు ఐదేండ్లకు మళ్లీ ఛార్జీలు పెరిగాయి. ఇప్పటికే రిజర్వేషన్ చేసిన టికెట్లకు పెంచిన ఛార్జీలు వర్తించవని, జూలై 1 నుంచి కొత్త రైల్వే ఛార్జీలు, టికెట్ బుకింగ్లు అమల్లోకి వస్తాయని పేర్కొంది. రిజర్వేషన్ ఛార్జ్, సూపర్ ఫాస్ట్ సర్చార్జీలలో మార్పు ఉండదని స్పష్టం చేసింది. సాధారణ ద్వితీయ శ్రేణి, ఆర్డినరీ సెకండ్ క్లాస్లో 500 కిలోమీటర్ వరకు సాధారణ ఛార్జీలే ఉంటాయి. 501 నుంచి 1500 కిలోమీటర్ వరకు టికెట్లపై రూపాయలు 5, 1501 కిలోమీటర్ నుంచి 2500 కిలోమీటర్ వరకు టికెట్పై రూపాయలు 10, 2501 నుంచి 3000 కిలోమీటర్ వరకు రూపాయలు 15 చొప్పున పెంచారు. ఆర్డినరీ స్లీపర్ క్లాస్ టికెట్లపై కిలోమీటర్కు అర పైసా చొప్పున పెంచారు. మెయిల్ ఎక్స్ప్రెస్ నాన్ ఏసీ రైళ్లలో టికెట్లపై, non AC fast second class, sleeper class టికెట్లపై కిలోమీటర్పై 1 పైసా చొప్పున పెంచారు. అన్ని రకాల రైళ్లలో ఏసీలో అన్ని తరగతులకు కిలోమీటరుకు 2 పైసల చొప్పున పెంచారు. రాజధాని, శతాబ్ది, దురంతో, వందే భారత్, తేజస్, అమృత్ భారత్ వంటి ప్రీమియర్ రైళ్లకు కొత్త రుసుములు వర్తిస్తాయి. హైదరాబాద్ నుంచి మడ్గావ్ లేదా వాస్కోడిగామాకు రెండు వీక్లీ రైళ్లు నడుస్తుండగా వారానికి 3000 మంది వీటిలో ప్రయాణిస్తున్నారు. ఈ రైళ్లలోని ఏసీ క్లాస్లలో ఒకరిపై సుమారు 17 నుంచి రూపాయలు 18 అదనపు భారం పడనుంది. హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు ఏసీ క్లాసులలో పెరిగిన ఛార్జీలు. హైదరాబాద్ ఢిల్లీ సుమారు 1700 కిలోమీటర్ రూపాయలు 34 అదనం. హైదరాబాద్ ముంబై సుమారు 700 కిలోమీటర్లు రూపాయలు 14 అదనం. హైదరాబాద్ అయోధ్య సుమారు 1400 కిలోమీటర్లు రూపాయలు 28 అదనం. రైళ్లలో తాత్కాల్ బెర్తులను తీసుకునేందుకు ఆధార్ ధృవీకరణ తప్పనిసరి నిబంధన మంగళవారం నుంచి అమల్లోకి రానుంది. ఆన్లైన్లో రిజర్వేషన్ చేసుకునే వారికి జూలై 1 నుంచి, సాధారణ కౌంటర్లలో తీసుకునే వారికి జూలై 15 నుంచి దీనిని వర్తింపజేస్తారు. SV channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.